బాలాజీ గారికి వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మొదటగా రాబోయే రేపు దీపావళి కాబట్టి మొదటగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని కులాల వారు తరతరాల నుంచి వెనక వేయబడ్డటువంటి కులాలు వంద శాతం జనాభాలో నిష్పత్తి ప్రకారం న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాల బాధ్యత కూడా అంతే ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారాలు, చట్టపరంగా ఉన్నటువంటి అధికారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చట్టపరంగా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం మేర, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం మేర కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిన సందర్భంలో ఆ తదనంతరం కూడా రాహుల్ గాంధీ గారి యొక్క స్లోగన్ భాగీదారి, జనాభాలో ఎంత బాగా ఉంటే అంత కూడా వాళ్ళకు న్యాయం జరగాలని, కులగణన జరగాలని చెప్పని అదే ఆలోచన విధానంతో కాంగ్రెస్ పార్టీ ఇలా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏదైనా చట్ట ప్రకారం చేస్తేనే నిలబడుతుంది. చట్ట ప్రకారం జరగాలంటే న్యాయస్థానాలు కూడా చట్ట ప్రకారంగా జరగ జరిగినప్పుడే సాధ్యమైంది. ఆ చట్టపరంగా చేయాలనే భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఉన్నటువంటి ఈ రోజున ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో గడిచిన డెబ్బై సంవత్సరాలు ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని కార్యక్రమం మొట్టమొదటిగా చట్టపరంగా కమిషన్ వేసి కమిషన్ వేసి కమిషన్ ద్వారా కుల గణన చేపట్టడం జరిగింది. ఎనభై వేల మంది ప్రభుత్వ ఉద్యోగుల్ని ప్రతి గ్రామం, ప్రతి ఇంటింటికి, ప్రతి గడప గడప పంపించి ఆ ప్రొఫార్మా ప్రకారం మొత్తం నిబంధనలు చేర్చి ఆ ఇంటి సభ్యుల సంతకాలు తీసుకొని చట్టపరంగా ఆమోదించడం కోసమే ఈ యొక్క కమిషన్ ద్వారా ఆ రిపోర్ట్ తెప్పించిన సందర్భంలో దాన్ని ఆ యొక్క కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత బీసీలకు న్యాయం చేయాలని నలభై రెండు శాతం రిజర్వేషన్ను శాసనసభలో శాసనసభలో బిల్లు పెట్టి చట్టం చేసి తీర్మానించి దానికి అనుగుణంగా ఆర్డినెన్స్ కూడా ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆర్డినెన్స్ను గవర్నర్ పంపినప్పుడు గవర్నర్ దగ్గర కొంత కాలం ఉండి తర్వాత రాష్ట్రపతికి పంపడం జరిగింది. రాష్ట్రపతి వారి దగ్గర ఇప్పటికి కూడా అది పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి. రెండవది మనం గమనించాల్సింది.